అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 19వ తేదీన గురువారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ అనేది నా ఛానల్ గ్రోత్కు బాగా సహాయపడుతుంది. ఇక ఈ రోజున చాలా ప్రధానమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇప్పటి వరకు విననటువంటి శుభవార్తలు అనేవి ఈ రోజున వినేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఫిబ్రవరి 19వ తేదీన గురువారం నాడు అత్యంత కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీ జీవితంలో ఇద్దరు వ్యక్తుల యొక్క కీలకమైనటువంటి అంటే వారు చేసేటటువంటి కొన్ని కీలకమైనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో విపరీతంగా కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మీ తలరాతను మార్చేటటువంటి ఒక సంఘటన ఈరోజు జరగబోతుంది. కానీ అందరికంటే ముఖ్యంగా మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు, లేదా ఇప్పటికే ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీ జీవితం అనేది ఒక మలుపు తిరగబోతుంది ఈ రోజున. అయితే ఆ వ్యక్తుల యొక్క పేర్లు లేదా వారి ప్రభావం ఎస్ అలాగే ఆర్ అనేటటువంటి అక్షరాలతో ముడిపడి ఉంటుందన్నమాట. అసలు ఎవరు ఈ ఎస్ అలాగే ఆర్ అనేటటువంటి అక్షరాలతో పేర్లు ఉన్నవారు? ముఖ్యంగా ఈ రోజున అసలు ఏం జరగబోతుంది? ఇది అదృష్టమా లేదంటే మీరు భయపడవలసినటువంటి ఏదైనా విషయమా? వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజున మీ రాశిలో చంద్రుడు చాలా బాగా బలంగా కనిపిస్తున్నాడు. దీనివలన ఏంటంటే మీ మనసు అంతేకాకుండా మీ ఆలోచనలు, మీ బంధాలు అన్నీ కూడా ఒక కుదుపుకు లోనవుతాయి. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ గ్రహాల ప్రభావం కన్నా కూడా ఈ గ్రహాల శక్తిని మోసుకొచ్చేటటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎస్ అలాగే ఆర్. మీలో చాలామందికి ఇప్పటికే ఒక అనుమానం వచ్చి ఉంటుందండి. అంటే నా లైఫ్లో ఎస్ అనేటటువంటి పేరుతో ఒకరున్నారు, అలాగే ఆర్ అనేటటువంటి పేరుతో ఒకరున్నారని చెప్పి మాత్రం కంగారు పడకండి. వారి వల్ల మీకు జరగబోయేది మంచా చెడా అనేది ఇప్పుడు క్లియర్గా వివరిస్తాను. మొదట ఎస్ అనేటటువంటి వ్యక్తి గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ రోజున అంటే ఈ రోజున మీ జీవితంలో ఈ ఎస్ అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తి లేదా ఎస్ అనేటటువంటి సౌండ్ అంటే ష ష స తో పిలువబడేటటువంటి వ్యక్తి మీ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి ఈ రోజున అత్యంత కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో అంటే ఇక్కడ వ్యక్తిగత స్థాయిలో కనుక చూసినట్లయితే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, లేదంటే మీ బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, లేదంటే మీరు ఎంతగానో బాగా అభిమానిస్తూ నమ్మకంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అయి ఉండవచ్చు. ఇక ఈ విధంగా ఏంటంటే నమ్మినటువంటి స్నేహితుడు కూడా కావచ్చు. అయితే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఈ రోజున ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వలన మీకు ఒక నిజం అనేది, భయంకరమైనటువంటి నిజం అనేది తెలుస్తుంది. ఇది మీకు మొదట కొంత కోపాన్ని తెప్పించవచ్చు. నేను వీరిని ఇంతగా నమ్మానా, వీరే నన్ను ఇలా అంటారా అని మీరు బాధపడవచ్చు. ముఖ్యంగా ఆఫీసులో పనిచేసేటటువంటి వారికి ఎస్ అనేటటువంటి పేరు కలిగినటువంటి సహోద్యోగి, కొలీగ్ వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చు. వారు మీ మీద లేనిపోని నిందలు వేయడానికి కానీ, లేదంటే మీ శ్రమను తాము వాడుకోవడానికి కానీ ఏదైనా ప్రయత్నించవచ్చు. కానీ ఇక్కడే ఏంటంటే ఒక అద్భుతం అనేది ఉంది. ఏంటంటే ఈ రోజున మిమ్మల్ని కాపాడుతున్నటువంటి ఒక దైవానుగ్రహం అనేది మీ కష్టాన్ని అతి భారంగా ఆ భగవంతుడు మోసి మీకు మంచి ఫలితం అనేది ఇస్తాడనమాట. అయితే ఎవరి మంచో ఎవరి చెడో మీకు ఈ రోజున అనేది బాగా క్లియర్గా తెలిసిపోతుంది. అంటే ఏ వ్యక్తి మంచి అనేది మీకు బాగా తెలిసిపోతుంది, ముఖ్యంగా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వలన. అయితే ఈ రోజున వారి వల్ల ఇబ్బంది కలిగేదా లేదంటే లాభం జరిగిందా అనేది కనుక మీరు ఆలోచించినట్లయితే కొంత మీకైతే ఆ వ్యక్తి వలన, ఎస్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి వల్ల లాభం జరిగినట్లే. ఎందుకంటే వారి వలన ఒక రహస్యం అనేది మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు మంచివారా కాదా, మిమ్మల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నారు, ఏ విధంగా మీ వెనకాల నాటకాలు ఆడుతున్నారు, మిమ్మల్ని ఏ విధంగా ముంచాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటటువంటి విషయం గురించి మీరు ఒక క్లారిటీకి వస్తారు. అలాగే ఈ ఆర్ అనేటటువంటి పేరుతో వారు రా రి రో మీ జీవితంలో ఒక షాక్ను తీసుకురాబోతున్నారు. ఇది పాజిటివ్ షాక్ కూడా కావచ్చండి. ఉదాహరణకు ఆరు పేరున్నటువంటి వ్యక్తి ద్వారా మీరు ఈ రోజున అకస్మాత్తుగా ధనలాభాన్ని కలిగించవచ్చు. ఆ వ్యక్తి మీరు ఎప్పటి నుండో బాకీ ఉన్నటువంటి డబ్బు ఈ వ్యక్తి యొక్క మధ్యవర్తిత్వం వలన వసూలు కావచ్చు. లేదంటే వివాహ సంబంధాల కోసం చూస్తున్న వారికి ఈ ఆరు పేరు కలిగినటువంటి వ్యక్తి ద్వారా ఒక సంబంధం అనేది కుదరవచ్చు. అయితే ప్రేమ వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పార్ట్నర్స్ పేరు ఆరుతో కనుక మొదలవుతుంటే ఈ రోజున గొడవలకు పూర్తిగా దూరంగా ఉండండి. చిన్న మాట పెద్దదయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఆరు అనేటటువంటి వ్యక్తి మీ పాత స్నేహితుడు కావచ్చు, లేదంటే దూరపు బంధువు కావచ్చు. అయితే వారు సడన్గా ఫోన్ చేసి ఒక వార్త చెప్తారు. ఆ వార్త మీ ఫ్యూచర్ యొక్క ప్లాన్స్ను పూర్తిగా మార్చేస్తుంది. సో ఎస్ మీకు రియాలిటీని చూపిస్తే ఆర్ అనేది మీకు రిస్క్ లేదా రివార్డ్ను ఇస్తారనమాట ఈ అక్షరంతో పేరు ఉన్నవారు. ఇప్పుడు ఈ రోజున ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు వీరి వల్ల స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రోజున ఈ డేట్స్ను బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ రోజు నుండి ముఖ్యంగా 20, 21 తారీఖుల్లో మీకు కొంచెం వీరి వలన అలసటగా, చిరాగ్గా అనిపించవచ్చు. తలనొప్పి లేదా కంటికి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. చేయవలసినటువంటి పని ఈరోజు ఎవ్వరితో కూడా వాదనకు కూడా అస్సలు దిగకండి. ముఖ్యంగా మీ తండ్రి గారితో కానీ తండ్రి సమానమైనటువంటి వారితో కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈరోజు మిమ్మల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేయవచ్చు ఈ 2 రోజుల్లో. మౌనమే మీ ఆయుధం. కాబట్టి ఈరోజు చంద్రుడి యొక్క ప్రభావం అనేది మారుతుంది. ఇది ధనలాభానికి చాలా బాగా సూచిక. కాబట్టి ఖర్చులు కూడా విపరీతంగా ఉంటాయి. మీరు పొదుపు చేసినటువంటి డబ్బును వేరే అవసరాలకు వాడవలసి కూడా ఉంటుంది. అలాగే ఆఫీస్లో మీ బాస్, ముఖ్యంగా అంటే ఎవరైనా లేడీ బాస్ అయితే మీ పనిని మెచ్చుకుంటారు. ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత అయితే మీరు అత్యంత కీలకమైనటువంటి శుభవార్త వింటారు. చాలా అంటే చాలా కీలకమైనటువంటి శుభవార్త. అది కూడా మీ జీవితంలో చాలా ఎదురు చూస్తూ చాలా సంవత్సరాల తర్వాత మీరు ఆ శుభవార్త కోసం వేచి ఉన్నటువంటి శుభవార్త కావచ్చు. ఎమోషనల్గా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటారు. పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఇక్కడే ఆర్ అనేటటువంటి వ్యక్తి మరలా ఎంట్రీ ఇస్తారు. వారు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు సాయంత్రం సమయానికి. కానీ జాగ్రత్త, వారి సహాయం వెనుక ఏదైనా స్వార్థం ఉండవచ్చేమో.
ఒకసారి ఆలోచించుకోండి, గుడ్డిగా నమ్మకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి, స్పీడ్ తగ్గించుకోవాలి. దక్షిణ దిక్కు, ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా సేఫ్గా ఉంటాయి. అలాగే ఈ రోజున మీకు కలిసి వచ్చేటటువంటి రంగు పసుపు రంగు, అలాగే నీలం రంగు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలు ఒక కొలిక్కి వచ్చినట్లుగా ఈరోజు మీకు అనిపిస్తుంది. దైవ చింతన పెరుగుతుంది. ఇక ఈ రోజున మీరు గుడికి వెళ్ళడం కానీ ఇంట్లో పూజ చేసుకోవడం వలన చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుందన్నమాట. ఇక ఈ రోజున వ్యాపారస్తులకు చాలా అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి. అంతేకాకుండా మీ కెరీర్ మరియు డబ్బు విషయం ఏ విధంగా ఉంటుందంటే ఈ రోజున ఈ రాశి వారికి ప్రస్తుతం ఏంటంటే కొంత కష్టకాలం అని చెప్పుకున్నప్పటికీ కూడా భవిష్యత్తులో అయితే స్థిరత్వాన్ని తప్పకుండా మీరు పొందుతారండి. అంతేకాకుండా షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసేవారు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఆర్ అనేటటువంటి వ్యక్తి చెప్పినటువంటి టిప్స్ విని మీరు గుడ్డిగా కూడా పెట్టుబడి పెట్టకండి, మోసపోయేటటువంటి ప్రమాదం ఉంది. స్థిరాస్తి వ్యవహారాలు వాయిదా వేయడం మంచిది ఈ రోజున. ఇక ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజున మీరు ఓర్పుగా ఉండాలి. అలాగే రాజీనామా చేయాలనేటటువంటి ఆలోచన వస్తే మీ ఉద్యోగం కానీ ఏదైనా కానీ రేపటి రోజున వాయిదా వేసుకోండి. ఇక బంధాల విషయానికి వస్తే ప్రేమలో ఉన్నటువంటి వారికి ఈ రోజున పరీక్షా సమయం అని చెప్పుకోవచ్చు. మీ పార్ట్నర్స్ మీపై అనుమానం పెంచుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మూడో వ్యక్తి జోక్యం వలన మీ మధ్య ఏదైనా కానీ గొడవలు రావచ్చు. ఆ మూడో వ్యక్తి పేరే మనం ముందు చెప్పుకున్నటువంటి ఎస్ లేదా ఆర్ అయి ఉండవచ్చు. కాబట్టి పెళ్ళైన వారికి జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేది అవసరం. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడకండి, గుర్తుంచుకోండి. గ్రహాలు మనల్ని పరీక్షిస్తాయి, కానీ మన సహనమే మనల్ని గెలిపిస్తుందన్నమాట. కాబట్టి వీడియో మొదట్లోనే మనం ఒక మాట చెప్పుకున్నాం, ఎస్ మరియు ఆర్ అనేటటువంటి వ్యక్తి వలన జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారని. నిజానికి ఆ షాక్ ఏంటి అంటే ఎస్ అంటే ఏంటి అంటే ఈ యొక్క మనకు ఉండేటటువంటి సహనం అన్నమాట. అలాగే ఆర్ అంటే మనలో ఉన్నటువంటి రియాలిటీ. కాబట్టి మనం ఏదైనా కానీ సహనానికి చాలా అంటే చాలా మొదటి మెట్టు ఓర్పు. సహనం ఓర్పు రెండు కలిగి ఉంటే మన జీవితం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు దొరికేటటువంటి సమయం ఇది గత జన్మలో కానీ ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితాలే. అయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి మీకు ద్రోహం చేసినా కానీ ఆర్ అనేటటువంటి వ్యక్తి మీకు తప్పకుండా సహాయం చేసినా అదంతా కూడా ఏంటంటే కేవలం దైవ నిర్ణయం అని గుర్తుంచుకోండి. ఈ విషయాన్ని గ్రహించిన రోజు మీకు ఏ గ్రహ దోషం అనేది ఉండదు. మీరే మీ జీవితానికి రాజు అవుతారు. మరి ఈ గండాల నుండి, ఈ ఒత్తిడి నుండి బయటపడడం ఎలా? ఈ రోజున ఏదైనా పరిహారం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. మన సనాతన ధర్మంలో లేనటువంటి పరిష్కారం అంటూ ఏది లేదు కదండి. ఈ రోజున అత్యంత కీలకమైనటువంటి రోజు. మీకు ఏదైనా ప్రతికూలంగా అనిపించినా, మీ మనసుకు ఒత్తిడిగా అనిపించినా, లేదంటే మీ పనుల్లో ఏదైనా జాప్యం జరుగుతున్నట్టుగా అనిపించినా సాయంత్రం తప్పకుండా స్నానం ఆచరించిన తర్వాత ప్రశాంతమైనటువంటి ఒక ప్రదేశంలో కూర్చొని ఇంట్లో హనుమాన్ చాలీసా ఈ రోజున తప్పకుండా 3 సార్లు చాలీసా చదవండి. ఆంజనేయ స్వామి శని ప్రభావం నుండి కాపాడేటటువంటి ఏకైక దైవం.
అలాగే ఈరోజు సాయంత్రం దీపారాధన. సాయంత్రం వేళ ఇంటి బయట లేదా తులసి కోట దగ్గర నువ్వుల నూనెతో తప్పకుండా ఈరోజు దీపం పెట్టుకోండి. ఇది రాహు యొక్క ప్రభావాన్ని మీకు తగ్గించేలా చేస్తుంది. అలాగే పక్షులకు ఈ రోజున ఆహారం మీ ఇంటి పైకప్పున లేదంటే బాల్కనీలో పక్షులకు గుప్పెడు గింజలు అలాగే నీళ్లు పెట్టండి. ఇదేంటంటే మీ కెరీర్లో ఉన్నటువంటి అడ్డంకులను తొలగిస్తుంది. అలాగే ఈ రోజున తప్పకుండా మీరు ఖాళీ దొరికినటువంటి సమయంలో ఒక మంత్రాన్ని అయితే మనసులో జపించండి. ఓం శం శనేశ్వరాయ నమః, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటటువంటి ఈ చిన్న చిన్న మంత్రాలు, పరిహారాలు మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పారద్రోలి ఒక రక్షణ కవచంలాగా మిమ్మల్ని పూర్తిగా కాపాడతాయి. కాబట్టి ఈ రోజున మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, ఎప్పటి నుండో చేస్తున్నారు, మీరు చాలా బలవంతులు. అయితే ఇక నుండి వచ్చేటటువంటి మార్పులను చూసి అస్సలు భయపడకండి, వాటిని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఆ ఎస్ ఎవరో ఆర్ ఎవరో తప్పక మీరు కనిపెట్టండి, వారిని జాగ్రత్తగా గమనించండి. కానీ ఎవరిని కూడా ద్వేషించకండి. మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా నిజం అనిపిస్తే, మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు తప్పకుండా ఉంటే దయచేసి మనసులోనైనా నిజమని చెప్పి అనుకోండి. ఈ రోజున దినఫలితాల ఆధారంగా మీకున్నటువంటి అంటే అన్ని విషయాల యందు కూడా కొంత సానుకూలత, అలాగే కొంత మిమ్మల్ని గందరగోళానికి గురి చేసేటటువంటి సంఘటనలు అన్నమాట. సానుకూలంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండి ఏదైనా మీకు మనసుకు ఒత్తిడిగా అనిపించినప్పుడు వెంటనే ఇప్పుడు చెప్పినటువంటి పనులు చేయండి. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.